అందరికి నమస్కారం అండి. మన Ponnur నియోజకవర్గం Pedakakani మండలం Anumarlapudi అనే గ్రామంలో ఇవాళ కాటూరి హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఒక మెగా హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఆ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి చాలా మంది సీనియర్ స్టూడెంట్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అలాగే వాళ్ళ మేనేజర్స్ అందరూ కూడా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా రామకృష్ణ గారికి who is taking care of this facility, camp అంతా కూడా కాటూరు నుంచి ఆయన చూస్తున్నారు. వారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు. కాటూరు యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు. మరి ఇంత పెద్ద ఫెసిలిటీని, ఒక మొబైల్ హాస్పిటల్ని ఒక చిన్న కుగ్రామంలోకి తీసుకొచ్చి ఇక్కడ వేలాది మందికి వాళ్ళకి అందుబాటులోకి, అంటే హాస్పిటలే వాళ్ళ దగ్గరకు వచ్చినట్టు, ఒక వ్యాన్ రావటం కాదు, ఏదో నాలుగు టెస్ట్ చేసే ఎక్విప్మెంట్ రావటం కాదు, almost hospital with all departments, ఒక గైనిక్ డిపార్ట్మెంట్ ఉంది, పల్మనాలజీ వాళ్ళు ఉన్నారు, అలాగే కార్డియాలజీ వాళ్ళు ఉన్నారు, ఆర్థోపెడిక్ వాళ్ళు ఉన్నారు, ఆప్థల్మాలజీ ఉంది, కళ్ళకి సంబంధించి ఉన్నారు, అన్ని రకాలుగా. ఒకటి జనరల్ గా మనం మెడికల్ క్యాంపులో ఏం చూస్తామంటే డాక్టర్ గారు వస్తారు, ఈ సమస్య ఏంటో అడుగుతారు, మీరు పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని రెఫర్ చేస్తారు, లేదా ఏదో టెంపరీగా కొన్ని మెడిసిన్స్ ఇవ్వగలుగుతారు. ఇక్కడ అలా కాకుండా ఎంటైర్ హాస్పిటల్ ని అనుమర్లపూడికి తీసుకొచ్చినట్టుగా అయిందనమాట. మరి కోట్లాది రూపాయలు ఖరీదు చేసే ఇంత పెద్ద వ్యాన్ ఇక్కడ తీసుకొచ్చి సెటప్ చేసి అన్ని రకాల టెస్టులు చేసి ఆ డయాగ్నాస్టిక్స్ బేసిస్ గా బేస్డ్ గా వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడానికి లేదా రికమెండ్ చేయడానికి, ఫర్దర్ కన్సల్టేషన్స్ ఏమైనా అవసరమైతే అది రాసి ఇవ్వడానికి కూడా డాక్టర్స్ ఎంత పెద్ద సంఖ్యలో వచ్చినందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి మన ఊరు నుంచి మన ప్రకాష్ గారు కానివ్వండి, ఇవాళ వాళ్ళ వాళ్ళ నాన్నగారి వర్ధంతి సందర్భంగా he is serving the village, not only this village, near by villages కూడా ఆయనకి చేయూతగా ఉన్నటువంటి గ్రామ పెద్దలకి, వాలంటీర్స్ కి అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే వచ్చింది ఏమ్మా, చక్కగా డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, టెస్టులు చేస్తారు, మందులు ఇస్తారు, నీకు ఇంకేమన్నా కావాలనుకుంటే రాసిస్తారు, తర్వాత మళ్ళీ నువ్వు తెచ్చుకోవాలి, రోజు వాళ్ళు ఇవ్వలేరు కదా కదా. అందుకని వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి ఈ ఫెసిలిటీని వాడుకోవాలని, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ని, ఈ ఎక్విప్మెంట్ ని ఉపయోగించుకుని ముందు ఏముందో మనకు తెలిస్తే తర్వాత ఏం జరగాలనేది తర్వాత చూసుకోవచ్చు. టెంపరీ రిలీఫ్ గా వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి అవన్నీ తీసుకుని వెళ్ళాలని చెప్పేసి గ్రామస్తులకి, తంగెళ్ళమూడి వారికి, చుట్టుపక్కల ఉన్నటువంటి Pedakakani మండలంలో అన్ని గ్రామాల నుంచి వస్తారు, వాళ్ళందరూ కూడా మరొకసారి ఆహ్వానం పలుకుతూ ఇక్కడికి విచ్చేసిన కాటూరి వారికి మాత్రం పేరు పేరున We thank you అమ్మా, and also we wish you all the best. మీకు ఇది మంచి ఎక్స్పీరియన్స్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు రోజు నాలుగు గోడల మధ్యలో హాస్పిటల్లో ఉంటున్నారు, అది క్యాప్టివ్ ఆడియన్స్, క్యాప్టివ్ పేషెంట్స్. వాళ్ళ ఓపెన్ గ్రౌండ్లో, ఓపెన్ విలేజ్లో వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళకి సమస్య ఉందని కూడా తెలియదు. కానీ being a trained doctor, trained health professionals, health care professionals, మీరు వాళ్ళని చూస్తే మీరు పట్టగలగాలి. ఆ పట్టే అనుభవం కూడా మీకు రావాలి. మీకు ఏంటి సమస్య అనేది ఆమె చెప్పలేకపోవచ్చు, ఆమె తెలియదు, మన భాష తెలియదు, మెడికల్ భాష తెలియదు. వాళ్ళని చూసినప్పుడు మీరు చెప్పాలి, అమ్మ నీకు ఇది ఉన్నట్టుంది, నీకు ఇలాంటి సమస్య ఉన్నట్టుంది, నువ్వు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు చక్కగా చెప్తే it memorable event for you, memorable experience for you. And I thank you once again. మీరందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని, ఇలాంటి సర్వీస్లో మీరు రాణించి, అండ్ యూల్ ఆల్సో ఫ్లరిష్. ముందు సేవ చేస్తే as a by product you will flourish otherwise. I thank you once again. Thanks. Thank you. Thank
అదొక చిన్న ఇదండి. Ponnur నియోజకవర్గం Pedakakani మండలం Anumarlapudi విలేజ్ అంటే ఒక చిన్న కుగ్రామం. ఈ గ్రామానికి ninety five to two thousand one దాకా నేను సర్పంచ్గా చేశాను. ఇప్పుడు నేను మాజీ సర్పంచ్. మరి మన సాంబశివరావు గారు మరి ఆయన యొక్క పరిజ్ఞానం సైంటిస్ట్ గా చేశారు, ఇస్రో సైంటిస్ట్ గా చేశారు, మరి నాయకుడిగా ఎదగబోతున్నారు, ఎదుగుతున్నారు కూడా. మరి ఇటువంటి సందర్భాల్లో మేము తంగెళ్లమూడి నుంచి కానీ Anumarlapudi నుంచి కానీ మాకు ఏదైనా సహాయం కావాలంటే ఇక్కడ ఈ గ్రామానికి ఏమేం కావాలని చెప్పి మొత్తము మెడిసిన్ కిట్ మొత్తము అయ్యగారు మనకి అందజేసినందుకు మా ఊరి గ్రామ ప్రజలందరి తరపున నేను పేరు పేరున నమస్కారాలు.
you. సరే కదా, వెళ్ళు వెళ్ళు చూసుకోండి. Thank you. మా మా
సార్ బాగా రావాలి.